ప్రొనౌన్ అంటే సర్వనామము అని అర్థము. సర్వనామము అనేది మనకు తెలుసు, నామవాచకానికి బదులుగా వాడబడేది, అంటే నౌన్కు బదులుగా వాడబడేది. అయితే ఈ పర్సనల్ ప్రొనౌన్స్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి subjective pronouns, ఇంకొకటి objective pronouns. అయితే ఈ ప్రొనౌన్స్ను సబ్జెక్ట్ ప్లేస్లో వాడినట్లయితే, వాక్యంలో సబ్జెక్ట్ ప్లేస్లో వాడబడినట్లయితే వాటిని subjective pronouns అంటారు సింపుల్గా. అలాగే ప్రొనౌన్స్ను ఒక వాక్యంలో ఆబ్జెక్ట్ ప్లేస్లో వాడినట్లయితే మనం వాటిని objective pronouns అంటాము. ఇది చాలా సింపుల్. ఇప్పుడు మొదటగా మనం subjective pronouns గురించి మనం నేర్చుకుందాం. ఇక్కడ కొన్ని సెంటెన్సెస్ను చూడండి. I helped Ramesh, నేను రమేష్కు సహాయం చేశాను. ఇక్కడ సబ్జెక్ట్ ప్లేస్లో ఐ అనేటటువంటి ప్రొనౌన్ వాడాము కాబట్టి ఇది subjective ప్రొనౌన్ అయింది. We watched a movie అంటే మేము ఒక సినిమా చూసాము. ఇక్కడ కూడా మనం వి అనేటటువంటి ప్రొనౌన్ను సబ్జెక్ట్ ప్లేస్లో వాడాం కాబట్టి ఇది subjective ప్రొనౌన్ అయింది. అలాగే you did a great job, నీవు చాలా గొప్ప పని చేశావు. దీంట్లో కూడా ఇక్కడ యు అనేటటువంటిది ప్రొనౌన్, ఇది సబ్జెక్ట్ ప్లేస్లో వాడారు కాబట్టి ఇది subjective pronoun. He wrote a letter, అతడు ఒక లెటరు వ్రాసాడు. ఇక్కడ కూడా హీ అనేది అతడు. సో ఈ సర్వనామాన్ని మనం సబ్జెక్ట్ ప్లేస్లో వాడాము, అందువల్ల ఇది subjective ప్రొనౌన్ అయింది. She played carroms, ఇది కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే షీ అనేది ప్రొనౌన్ లేక సర్వనామము, ఇది సబ్జెక్ట్ ప్లేస్లో వాడారు కాబట్టి ఇది subjective pronoun. She played carroms. It followed the way, ఇక్కడ కూడా ఇట్ అనేది సర్వనామము, అంటే అది అని అర్థం. ఇది కూడా సబ్జెక్ట్ ప్లేస్లో ఉంది కాబట్టి this has become subjective pronoun. They captured a thief, వాళ్ళు ఒక దొంగను పట్టుకున్నారు. ఇక్కడ కూడా వాళ్ళు అనేటటువంటిది సర్వనామము, అది మనకు సబ్జెక్ట్ ప్లేస్లో ఉంది కాబట్టి ఇది subjective ప్రొనౌన్ అయింది. సో ఈ subjective ప్రొనౌన్స్ని మనం గమనించినట్లయితే మనకు I, you, he, she, it అనేవి సింగులర్కి సంబంధించినవి, అంటే ఏకవచనానికి సంబంధించినవి. ఐ అంటే నేను, యు అంటే నీవు, హీ అంటే అతడు, షీ అంటే ఆమె, ఇట్ అంటే అది.
అలాగే వి, you, they అనేవి ప్లూరల్కు సంబంధించినవి, అంటే బహువచనానికి సంబంధించినవి. అంటే బహువచనం అంటే మీకు తెలుసు, ఒకటి కంటే ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తులు లేక వస్తువులకు సంబంధించినవి. వి అంటే మేము లేక మనము, యు అంటే మీరు, దే అంటే వారు లేక అవి. సో ఇప్పుడు మనం objective pronouns గురించి మనం తెలుసుకుందాం. ఆబ్జెక్టివ్ ప్రొనౌన్ అంటే కూడా చాలా సింపుల్. ప్రొనౌన్ ఏదైతే ఉందో ఆబ్జెక్ట్ ప్లేస్లో వాడబడుతుంది, అంటే సర్వనామము కర్మ స్థానంలో వాడబడుతుంది. Rajesh replied me, Rajesh నాకు సమాధానం ఇచ్చాడు. ఇక్కడ నాకు అనేటటువంటి అర్థం వచ్చేటటువంటి సర్వనామం మీ అనేది ఆబ్జెక్ట్ ప్లేస్లో వాడబడింది, అందువల్ల ఇది ఆబ్జెక్టివ్ ప్రొనౌన్. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే రాజేష్ రిప్లైడ్ మీ అని ఉంది, కానీ రాజేష్ రిప్లైడ్ I అనేది తప్పు. ఐ అనేది సబ్జెక్ట్ ప్రొనౌన్గా వాడవచ్చు, కానీ మనం ఆబ్జెక్టివ్ ప్రొనౌన్గా వాడటానికి సరి అయింది కాదు. అలాగే రమణి మెట్ you, రమణి నిన్ను కలిసింది. ఇక్కడ నిన్ను అని రాసినప్పటికీ కూడా యు అనేది మనం యు అనే వాడాము ఇక్కడ ఆబ్జెక్టివ్ ప్లేస్లో, కాబట్టి యు అనేది ఆబ్జెక్టివ్ ప్రొనౌన్. అంటే subjective ప్రొనౌన్ యూనే రాస్తాము, అలాగే ఆబ్జెక్టివ్ ప్రొనౌన్ కూడా యు అనే రాస్తాము. అంటే subjective ప్రొనౌన్లో యు అని వాడినప్పుడు నీవు లేక మీరు అని అర్థం వస్తుంది. అదే ఆబ్జెక్టివ్ ప్రొనౌన్ ప్లేస్లో వాడినప్పుడు నిన్ను లేక మిమ్మల్ని అనేటటువంటి అర్థం వస్తుంది. They invited us, వాళ్ళు మమ్మల్ని ఆహ్వానించారు. మమ్మల్ని అన్నప్పుడు అజ్ అనేటటువంటి ప్రొనౌన్ని వాడాము ఇక్కడ. సో అజ్ అనేది ఆబ్జెక్టివ్ ప్రొనౌన్, ఎందుకంటే ఆబ్జెక్టివ్ ప్లేస్లో వాడబడింది కాబట్టి. They invited అజ్ అనేది సరైంది కానీ they invited వి అని రాయకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్, ఇది మీరు అబ్జర్వ్ చేయండి. Raju called him, రాజు అతనిని పిలిచాడు. హిమ్ అనేటటువంటి ప్రొనౌన్ను ఆబ్జెక్టివ్ ప్లేస్లో వాడారు కాబట్టి ఇది ఆబ్జెక్టివ్ ప్రొనౌన్ అయింది. అయితే ఇక్కడ కూడా మీరు గమనించినట్లయితే రాజు కాల్డ్ హిమ్ అనేటటువంటిది సరైంది, కానీ రాజు కాల్డ్ he అని అనకూడదు. అంటే he subject ప్లేస్లో వాడొచ్చు కానీ ఆబ్జెక్ట్ ప్లేస్లో మనం వాడకూడదు. కీర్తి కన్సోల్డ్ హర్, కీర్తి ఆమెను ఓదార్చింది. ఆమెను అనేటటువంటి అర్థాన్ని ఇచ్చేటటువంటి హర్ ఇక్కడ ఆబ్జెక్టివ్ ప్రొనౌన్, ఎందుకంటే ఆబ్జెక్టివ్ ప్లేస్లో వాడబడింది కాబట్టి. కానీ కీర్తి కన్సోల్డ్ she అనేది తప్పు. షీ అనేది సబ్జెక్టివ్ ప్రొనౌన్గా వాడవచ్చు కానీ ఇక్కడ ఆబ్జెక్టివ్ ప్రొనౌన్గా వాడటానికి సరైనది కాదు. శ్రీమాన్ రిసీవ్డ్ దెమ్, శ్రీమాన్ వాళ్లను రిసీవ్ చేసుకున్నాడు.
ఇక్కడ కూడా వాళ్లను అన్నప్పుడు దెమ్ అనేటటువంటి ప్రొనౌన్ను నువ్వు వాడాము, ఆబ్జెక్ట్ ప్లేస్లో వాడాం కాబట్టి ఇది ఆబ్జెక్టివ్ ప్రొనౌన్. కానీ శ్రీమాన్ రిసీవ్డ్ they అనేటటువంటిది మనం వాడకూడదు, ఇది తప్పు. ఇది మీరు అబ్జర్వ్ చేయండి. దే అనేది సబ్జెక్ట్ ప్లేస్లో వాడవచ్చు కానీ ఆబ్జెక్ట్ ప్లేస్లో వాడటానికి లేదు. Our family rejected it, మా కుటుంబం దాన్ని తిరస్కరించింది. ఇక్కడ దానిని తిరస్కర్ దానిని అన్నప్పుడు ఇక్కడ మనం ఇట్ అనే వాడాం, ఇక్కడ తేడా లేదు. ఇట్ అనేది మనం సబ్జెక్టివ్ ప్రొనౌన్గా వాడతాము, అలాగే ఆబ్జెక్టివ్ ప్రొనౌన్గా కూడా వాడతాము. ఇక్కడ మీరు తేడాలను గమనించండి. సబ్జెక్టివ్ ప్రొనౌన్ I అనే అయినప్పుడు ఆబ్జెక్టివ్ ప్రొనౌన్ మీ అవుతుంది. సబ్జెక్టివ్ ప్రొనౌన్ వి అయినప్పుడు ఆబ్జెక్టివ్ ప్రొనౌన్ అనేది అజ్ అవుతుంది, వి కాదు. అలాగే సబ్జెక్టివ్ ప్రొనౌన్ you అయినప్పుడు ఆబ్జెక్టివ్ ప్రొనౌన్ కూడా యు అని వాడచ్చు. అలాగే సబ్జెక్టివ్ ప్రొనౌన్ he అయినప్పుడు ఆబ్జెక్టివ్ ప్రొనౌన్ హిమ్ అవుతుంది. అలాగే సబ్జెక్టివ్ ప్రొనౌన్ she అని వాడినప్పుడు ఆబ్జెక్టివ్ ప్రొనౌన్ హర్ అవుతుంది. Subjective pronoun it, objective pronoun కూడా ఇట్టే అవుతుంది. అదే రకంగా సబ్జెక్టివ్ ప్రొనౌన్ they అయినప్పుడు ఆబ్జెక్టివ్ ప్రొనౌన్ దెమ్ అవుతుంది. సో ఈ తేడాలను మనం గమనించాలి. ఇది చాలా చిన్న అంశమైనప్పటికీ కూడా చాలా చాలా ముఖ్యమైనది. సో ఈ పర్సనల్ ప్రొనౌన్స్లలో మనం జనరల్గా వాక్య నిర్మాణం చేసేటప్పుడు మనం first person, second person, third person రిఫరెన్స్గా తీసుకొని మనం వాటిని వివరిస్తూ ఉంటాము. ఫస్ట్ పర్సన్ అంటే ఏంటంటే నా గురించి కానీ లేకుండా మా గురించి, మన గురించి మాట్లాడేదాన్ని ఫస్ట్ పర్సన్ అంటాం. సో ఫస్ట్ పర్సన్లో ఐ కానీ వి కానీ సర్వనామం వాడతాము. సో I అంటే నేను, అది ఏకవచనం కిందికి వస్తుంది, సింగులరు. అదే రకంగా వి అంటే మేము లేక మనము, ఇది ప్లూరల్ లేక బహువచనం కిందికి వస్తుంది. రెండవది సెకండ్ పర్సన్. సెకండ్ పర్సన్ అంటే నేను ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు అది సెకండ్ పర్సన్ అవుతుంది. అది సింగులరు యూనే, ప్లూరల్ కూడా యూనే. అంటే సింగులర్ you అంటే నీవు అని అర్థము, ప్లూరల్ అంటే యూ అంటే అక్కడ మీరు అని అర్థము. అలాగే థర్డ్ పర్సన్ అంటే ఇది మూడవ వ్యక్తి. ఎక్కువగా మనం మాట్లాడేటప్పుడు, ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు ఎవరితోనైనా మనం మనం ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎక్కువగా మూడవ వ్యక్తి గురించి కానీ, మూడవ విషయం గురించి కానీ, మూడవ వస్తువు గురించి కానీ మాట్లాడుతూ ఉంటాం. అవి థర్డ్ పర్సన్. అంటే he, she, it, they అనేవి థర్డ్ పర్సన్. సో ఈ థర్డ్ పర్సన్కి సంబంధించినటువంటి pronouns. He, she, it అనేది సింగులర్ కిందకి వస్తాయి, అంటే ఏకవచనం కిందకి వస్తాయి. దే అనేది ప్లూరల్ కిందకి వస్తాయి, బహువచనము, అంటే అతడు, ఆమె, అది. ఇది థర్డ్ పర్సన్ సింగులరు. అదే రకంగా థర్డ్ పర్సన్ ప్లూరల్ ఏమవుతాయంటే దే అవుతుంది. మనం సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు ఓపికగా విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.